అందరికీ నమస్తే అండి. Welcome back to the art of multi farming. ఈరోజు మనం మల్టీ ఫార్మింగ్లో భాగంగా పామాయిల్ మొక్కల గురించి చూద్దామండి. ఈ పామాయిల్ మొక్కలు ఏసీ కరెక్ట్గా మూడు సంవత్సరాలు అవుతుందండి. జనరల్గా ఈ నాలుగు సంవత్సరాల నుంచి కాపు మొదలవుతుంది. నేను ఫామ్కి వెళ్ళడం మొదలుపెట్టి, అంటే రెగ్యులర్గా వెళ్ళడం మొదలుపెట్టి ఒక నాలుగు నెలలు అవుతుంది ఈ ఫామ్ కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి. ఈ పామాయిల్ మొక్కలు అంతకుముందు ఏంటంటే మధ్యలో మొక్కజొన్న వేసేవాళ్ళు. మొక్కజొన్న తర్వాత ఓపెన్గా ఉండేది కొంతకాలం. ఈ మొక్కజొన్నకి ఏవైతే మనం ఫెర్టిలైజర్స్ అలాంటివి వాడతామో ఆ బలాలతో అవి అలా పెరుగుతూ వచ్చినాయి. అయితే ఈ త్రీ మంత్స్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను, జనరల్గా చూస్తున్నాను. నేను వెళ్ళే దారిలో మొక్కలు చిన్న చిన్న పొత్తులు అంటారు వాటిని. అంటే పామాయిల్ రావడానికి ముందుగా పొత్తులు లాంటివి వస్తాయి. మన మొక్కజొన్న పొత్తుల్లాగా చిన్న చిన్న ఉంటాయన్నమాట. అవి రాలిపోతాయి ఆటోమేటిక్గా. నాలుగో సంవత్సరం వచ్చేటప్పటికి కాపు స్టార్ట్ అవుతుందని చెప్పి నేను కూడా లైట్ తీసుకున్నాను, ఇంకా సంవత్సరం ఉంది కదా అని. అయితే మొన్న వర్షాలకి ఎన్పికే వేసాం, ట్వంటీ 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 అనేది ఉంటుంది. అయితే ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా ఇలా ఫామ్లో చూస్తూ ఉంటే ఒక చెట్టుకు మాత్రం ఐదు గెలలు వచ్చినాయండి. నేను జనరల్గా ఏంటి అసలు ఎప్పుడూ చూడలేదు, నేను రన్నింగ్లోనే ఉన్నాను, కానీ ఎప్పుడు మిస్ అయ్యానా అని చెప్పి చూసేటప్పటికి నేను సర్ప్రైజ్ అయ్యాను. జనరల్గా ఏంటంటే ఈ వచ్చే చిన్న చిన్న ఈ పొత్తుల్లోనే అలాగే చిన్న చిన్న పామాయిల్ కాయలు కూడా ఉంటాయి. అయితే మనం ఈ ఫామ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ గొర్రెల నుంచి వచ్చే ఏదైతే మనకి లిటర్ ఏదైతే ఉందో అది కూడా మొన్న కొన్ని మొక్కలకి అందినంత మటుకు వేసాం. కానీ ఇంత త్వరగా వస్తాయని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదిగోండి, ఈ ఇదే మొక్క, ఈ మొక్క దగ్గర వచ్చేసరికి ఇదే మొక్కకి ఐదు గెలలు వచ్చినాయి. చూడగానే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. నేను ఇంకో నెక్స్ట్ ఇయర్ వస్తాయి కదా అనుకున్నాను, కానీ ఈ మొక్కకి ఇప్పుడు ఈ సంవత్సరమే ఇన్ని గెలలు వచ్చేసరికి <laughs> నాకైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మనసులో అయితే నా పొలంలో కూడా మొలకలు వచ్చినాయి అనే ఫీలింగ్ వచ్చింది. మన ఫామ్ లొకేషన్ అండి. Thank you very much. జై జవాన్, జై కిసాన్, జై హింద్.